Hello viewers, welcome to Pranu's Best channel. ఈ వీడియోలో మనం మరమరాలతో snacks ఎలా చేసుకోవాలో ఈజీగా చూసేద్దామా? సో ఈ మరమరాలు snacks చేసుకోవడం కోసం మనం పల్లీలు వేయించుకోవాలండి. పల్లీల్లో ప్రోటీన్స్ ఉంటాయంటారు కదా, సో అది మనకు మంచిగా హెల్దీ ఫుడ్ అండి. పల్లీలు కొంచెం వేగాక పుట్నాల పప్పు వేసుకోవాలి. పుట్నాల పప్పు ముందే వేయకూడదండి, పల్లీలు కొంచెం వేగాక వేసుకోవాలి. సో అవి కూడా వేయించుకోండి లైట్గా. పల్లీలు పుట్నాలు వేగాక పక్కన పెట్టుకోవాలండి. అదే ప్యాన్లో marmaralu కొన్ని కొన్ని వేయించుకుంటా తిప్పుకుంటా ఉండాలి, అప్పుడే బాగా వేగుతాయి అన్నీ. చూడండి, marmaralu కొంచెం వేగినట్టు కనిపిస్తున్నాయి కదా, లైట్ బ్రౌన్ షేడ్లో. ఇలా టెస్ట్ చేసుకోండి. marmaralu అనేవి ఇలా పొడుంలాగా అయిపోవాలి నలిపితే. చూడండి, మన పల్లీలు పుట్నాలు కూడా రెడీ అయిపోయాయి కదా. marmaralu ఇలా పొడుమయ్యే వరకు వేయించుకోవాలి. ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని కరివేపాకు వేయించి పక్కన పెట్టుకోవాలండి. పెట్టుకున్నాక అదే ఆయిల్లో ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ ముక్కలు, ఇంగువ కొంచెం వేసానండి, పసుపు, ఉప్పు, కారము వేసి కొంచెం సేపు అలా తిప్పేసేసి marmaralu యాడ్ చేసుకోవాలి. marmaralu ఇందాక మనం వేయించుకునేవి ఉన్నాయి కదా, అవి వేసి స్లోగా అదంతా పట్టే వరకు పసుపు, ఉప్పు, కారం అంతా అదే కడాయిలో తిప్పాలండి. స్లోగా మొత్తం కలిసే వరకు తిప్పుకోవాలి. తర్వాత మనం వేయించుకున్న కరివేపాకు, పల్లీలు, పుట్నాలు ఉన్నాయి కదా, అవి కూడా దీనిలో వేసేసి ఒకసారి తిప్పుకోవాలి అన్నీ కలిసే వరకు. ఇలా కలుపుకోవడం ఇబ్బందిగా అనిపిస్తే కొంచెం సేపు ఉంచేసి కడాయిలోనే తర్వాత వేరే గిన్నెలోకి తీసుకొని బాగా తిప్పుకుంటా కలుపుకోవచ్చండి.
చూడండి, ఇప్పుడు కరివేపాకు, పల్లీలు, పుట్నాలు వేయించుకున్నాం కదా, అవన్నీ వేసేసాను. సో ఇలా వేరే గిన్నెలోకి తీసుకొని మళ్ళీ ఒకసారి నీట్గా కలుపుకోండి అన్నీ కలిసేలాగా. చూసారా ఎంత ఈజీయో మరమరాలు snacks. ఓన్లీ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది marmaralu బాగా వేగాలండి, పొడుమయ్యేలాగా. అప్పుడే మనకు మెత్తగా అవ్వకుండా ఉంటాయి చాలా రోజులు. సో మీరు కూడా ట్రై చేయండి రెసిపీ, చాలా ఈజీ అండి. పిల్లలు గబగబా తినేస్తారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి మీ ఫ్రెండ్స్ తోటి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి Pranu's Best.